Welcome to my channel Hello Madanapalle. ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు జరిగిన ఏడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుందాం. ఈ ఏడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి 100, 110, 120 రూపాయలు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. 100 rupees to 120 rupees, 100 రూపాయల నుంచి 120 వరకు పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయలు, 200 ఇలా అయితే ఈ మిక్సింగ్ కాయలు పలుకుతున్నాయి. 150 నుంచి 200 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 250 rupees to 400 rupees second quality medium. 250 నుంచి 400 వరకు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి అంత టాప్ క్వాలిటీలు కాదు, ఒక రకంగా ఉండే కాయలు 400 నుంచి 490 రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు పలకడం జరిగింది. ఈ ఏడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత 400 నుంచి 490 వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఒక్క మండీలో చూసుకుంటే ఒక చిన్న ఐటము 520 రూపాయలు ఒక ఐటము, 500 అయితే ఒక ఐటమ్ ఈ టాప్ రేట్లు వరకు పలికాయి. కానీ నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఇప్పుడు వరకు వచ్చి 70-80 రూపాయలు ధర అయితే తగ్గడం జరిగింది. అంతా చూసుకుంటే అంత టాప్ క్వాలిటీ లేవు. ఈ టాప్ క్వాలిటీ ఉండే కాయ వచ్చి 520, 500 అయితే రెండు ఐటాలు పలికాయి. ఒక రకంగా ఉండే కాయ అంతా 430, 440, 450, 460. ఎక్కువ పెద్ద పెద్ద ఐటాలన్నీ ఈ ధరల్లో వెళ్తున్నాయి. ఇంకా చూద్దాం, ఇంకా 15-20 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ యాక్షన్ మొత్తం పూర్తయిన నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.